హాయ్ అండి, నేను హనుమాన్ జంక్షన్ భార్గవిని. స్నేహం అంటే ఇదేరా అనే రీతిలో పరిసర వాణిశ్రీ గారి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించిన నూకల లక్ష్మీ శివజ్యోతి గారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా విభాగ్ అధ్యక్షురాలు కొప్పు రావూరి రజనీ గారు, కృష్ణా జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు సన్నిధి నాగసాయి శ్రీనివాస్ గారు, ఇంకా ఆర్యవైశ్య ప్రముఖులు అందరినీ ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముందుగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారిని దర్శించుకుని అనంతరం ఆలయంలో ఉన్న గోశాలలో పశువుల దానా అందజేయడం జరిగింది. అనంతరం గుడివాడలో ఉన్న ఎలిమెంటరీ స్కూల్లో వంద మంది బాలికలకు గౌనులు, బిస్కెట్స్ అందజేయడం కూడా జరిగింది.
బంగారు తల్లోయమ్మ సరస్వతి బాసరలో
పరిస వాణిశ్రీ గారి జ్ఞాపకార్థం గుడివాడలో ఉన్న ఎస్పీఎస్ హై స్కూల్లో సరస్వతి దేవి విగ్రహం ఆవిష్కరణ జరిగింది.
అజ్ఞానాన్ని బాబాగా శ్రీ శారద అవనిలో నిలిచిందమ్మో భారతి. అజ్ఞానాన్ని బాబాగా శ్రీ శారద అవనిలో నిలిచిందమ్మో భారతి. బాసర క్షేత్రాన బంగారు వీణపై కోటి దోషత కోటి రాగాలు పలికించే మహిమగల్లా
అలాగే ఎస్పీఎస్ హై స్కూల్లో బీరువా, వాటర్ క్యాన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అనంతరం ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో జరిగిన కార్యక్రమంలో అధ్యక్షురాలు కొప్పు రావూరి రజనీ గారిని, కృష్ణా జిల్లా అధ్యక్షులు సన్నిధి నాగసాయి శ్రీనివాస్ గారిని ప్రత్యేకంగా ఆహ్వానించడం జరిగింది. అలాగే ప్రముఖులందరినీ వేదిక మీదకి ఆహ్వానించి సత్కరించడం జరిగింది.
తెల్ల తెల్లవారే వెలుగు రేఖలా, పచ్చ పచ్చ పచ్చి మట్టి బొమ్మలా, అల్లి బిల్లి వెన్న పాల నురగలా, అచ్చ తెలుగు ఇంటి పూల కొమ్మలా, దేవదేవుడే పంపగా ఇలా దేవతే మా ఇంట అడుగే పెట్టెనంట. బ్రహ్మ కళ్ళలో కాంతులే మా అమ్మలా మా కోసం మళ్ళీ లాలి పాడేనంట.
వచ్చిందమ్మా వచ్చిందమ్మా ఏడో ఋతువైవమ్మ, హారతి పళ్ళం హాయిగా నవ్వే వదినమ్మ. వచ్చిందమ్మా వచ్చిందమ్మా దిక్కిన చుక్కలమ్మ, నట్టింట్లోన నిలవంగా ఇక
తెల్ల తెల్లవారే వెలుగు రేఖలా.
సూర్యుడు, చంద్రుడు, రాముడు, భీముడు, కృష్ణుడు, విష్ణువు కలిశారంటే వీడు. హే, మాటలు వాడడు, మౌనమే పేలుడు, ఎక్కడికక్కడ లెక్కలు తేలుస్తాడు. జనమే నేను, నేనే జనమంటాడు, రక్తం రంగే రక్షా గుణమంటాడు. ఊపిరి మొత్తం ఉద్యమ రంగంలా దౌర్జన్యాన్ని నిర్చించేలా గర్జిస్తున్నాడు. He's a legend, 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 he's a legend.
या कुन्देन्दु तुषारहार धवला, या शुभ्रवस्त्रान्विता, या वीणां वरदण्डमण्डितकरा, या श्वेत पद्मासना।
జ్యోతి ప్రజ్వలనతో అమ్మవారి గీతంతో ఈ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది.
ఎందుకోవాలనుకుంటారా?
జాతీయ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది.
ఎగిరే కలవో రగిలే రవివో.
వాసవి అమ్మవారి జెండా ఆవిష్కరణ చేయడం కూడా జరిగింది. నిత్యావసర సరుకులతో కొప్పు రావూరి రజనీ గారిని తులాభారం వేసి ప్రణవాశ్రమానికి ఇవ్వడం జరిగింది.
నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఇక్కడ మనందరం కలవటానికి ముఖ్య కారకులు పరసివాణి గారు. పరసివాణి గారు అందరికీ తెలిసిన వ్యక్తి. ఇక్కడ మీ గుడివాడలో వాణి గారి గురించి చెప్పడం అంటే మీకు అందరికీ తెలుసు కాబట్టి చెప్తారనుకోవచ్చు. వాణిశ్రీ గారు కృష్ణా, ఇక్కడ గుడివాడ ఒకటే కాదండి, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, ఓల్ ఆల్ ఓవర్ ఏపీ మొత్తం వెల్ నోటెడ్ పర్సన్.
వాణిశ్రీ గారికి ఇష్టమైన భక్తి పాటని భక్త బృందం వారు ఆలపిస్తూ నివాళులర్పించారు.
వందనమిదిగో మాయమ్మ, దీవించుటకు రావమ్మ.
రావడం ఒక్కడై పోవడం తగుని నాటకం విధిలీల.
తారలా వెలిగిపోయింది, పైకి వెళ్ళిపోయింది. మరి తన జ్ఞాపకార్థం స్నేహితులు ముగ్గురు కూడా నివాళులు అర్పిస్తున్నారు.
వెంటనే బంధం రక్త సంబంధం తోడుగా రాదుగా తుది వేళ.
అలాగే మేము ఏడుగురం కూడా స్వాతి ముత్యాలు అని మేము ఏడుగురు కూడా ఒక గ్రూప్ గా ఉండేవాళ్ళం. వాణి లేనందుకు చాలా చాలా బాధపడుతూ దాన్ని ఆ లోటుని ఏ రకంగా పూడ్చుకోవాలో కూడా అర్థం కావట్లేదండి.
మరణమనేది ఖాయమని మిగిలెను కీర్తి కాయమని, నీ బరువు నీ పరువు మోసేది
తను ఒక్కది అంతమంది పెట్టుగా ఉండేదన్నమాట. ఒక్క మనిషి లేకపోతే ఎంత లోటు ఫీల్ అవ్వడం అనేది కూడా చాలా మాటల్లో కూడా చెప్పలేమండి. మేమే కాదండి, Friends కాదండి, వాసవి క్లబ్ వనితా వికర్షపురిలో ఉన్న ప్రతి మెంబరు కూడా
ఆ నలుగురు, ఆ నలుగురు, ఆ
వాణిశ్రీ గారు జోహార్.
వచ్చిన అందరూ కూడా నివాళులు అర్పించడం జరిగింది.
నలుగురు.
కొప్పు రావూరి రజనీ గారి చేతుల మీదుగా ప్రణవాశ్రమానికి నిత్యావసర సరుకులు అందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు.
రాజని పేదని మంచని చెడ్డని భేదమే ఎరుగది యమపాశం. కోట్ల ఐశ్వర్యము కటిక దారిద్ర్యము హద్దులే చెరిపెలే మరుభూమి. మూటలలోని మూలధనం చేయదు నేడు సహగమనం, మన వెంట కడకంట నడిచేది ఆ నలుగురు, ఆ నలుగురు, ఆ నలుగురు, ఆ నలుగురు.
ఒక గొప్ప స్నేహశీలికి తన స్నేహితులందరూ కలిసి చేసిన ఘన నివాళి.